గౌరవ సభ్యులు Sambasivarao గారు.
Thank you sir. Sir, ఇది ఈ ప్రశ్నోత్తరాల సమయం చాలా కీలకమైంది. కానీ ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రశ్నోత్తరాలని ఒకటి రెండు ప్రశ్నలకే పరిమితం అయ్యే విధంగా, సందర్భం ఉన్నా, దానికి సంబంధించి రిలేటెడ్గా ఉన్న, అన్రిలేటెడ్గా ఉన్న వేరే వేరే అంశాలన్నీ జొప్పించి దాన్ని ఇష్యూగా పెద్దగా చేస్తున్నారు. ఇందులో వారి పాత్ర వీరి పాత్ర అని కాదు. మేము కా మా కాలంలో మేము గొప్పగా చేసాం, వారి కాలంలో వారు. ఇది ప్రతిపక్షం వారికి కూడా వర్తిస్తుంది. ఎందుకనంటే నిన్నంతా చూసాం మనం, ఒక్క అంశం పైనే ఒక్క అంశం పైనే అర్ధగంట జరుగుతుందా సార్? అర్ధగంట ఇలా జరుగుతూ ఉంటే మిగిలిన సభ్యుల హక్కులు కోల్పోయినట్లే కదా. మేము ఇచ్చిన ప్రశ్నలు రావు కదా. అందువల్ల దయచేసి సమయం మీరు ఆరు నిమిషాలు కేటాయించారు సార్, రెండు మూడు నిమిషాలు ఎక్స్ట్రా ఉంటుంది. ఆ విధంగా ఇంకేదన్నా ఇంకా ఎక్స్ట్రా వాడు చర్చించాలనుకోండి, దానికి స్పెషల్ నోటీస్ ఇవ్వమనండి, కాల్ అటెన్షన్ నోటీస్ ఇవ్వమనండి, అనేక రూపాలు ఉన్నాయి. ఆ పద్ధతిలో రమ్మనండి సార్. ఆ విధంగా మీరు దయచేసి కంట్రోల్ చేయండి సార్. Thank you.
తప్పకుండా సార్. గౌరవ సభ్యులు రామారావు పవార్ గారు.
Thank you అధ్యక్ష, నాకు అవకాశం ఇచ్చిన దానికి. మా ముధోల్ నియోజకవర్గంలో బ్యాక్ వాటర్ గోదావరి నీళ్ళతో బర్మేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టూ థౌజండ్ థర్టీన్లో శాంక్షన్ అయి పాత గవర్నమెంట్లో టూ థౌజండ్ నైన్టీన్లో కంప్లీట్ అయింది. అది ఎనభై కోట్ల ప్రాజెక్టు, దాదాపు ఆరు వేల హెక్టార్ హెక్టార్ ఎక్కర్ ఆయకట్టు. ఇంతవరకు గత పాలకులు నెగ్లెక్ట్ వల్ల ట్రాన్స్ఫార్మర్స్, ఎలక్ట్రికల్ పెనాల్, ట్రా అదే అదే విధంగా ఎలక్ట్రికల్ పెనాల్ బోర్డ్స్ అన్నీ దొంగతనమై అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ఇంతవరకు చాలా చాలు కాలేదు. దయచేసి మీ ద్వారా ముత్తమన్నకు కోరుకుంటున్నాను, ఈ ఆరు వేల హెక్టా ఎకరాల ఆయకట్టుకు మీరు తొందరగానే ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేపించి మనకు మా రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా దగ్గర గడ్డెన్నవాగు ప్రాజెక్ట్ ఏదైతే పద్నాలుగు వేల ఎకరానికి ఆయకట్టు ఉంది, సీసీ లైన్స్ పూర్తిగా లేకుండా యా ఓన్లీ ఐదు వేల ఎకరాలకే నీళ్లు పారుతుంది. దయచేసి ఏదైతే సీసీ లైన్స్ యాభై కోట్లతోని పూర్తిగా చేసి మా రైతు సోదరులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గోదావరి బ్యాక్ వాటర్లో ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి టూ థౌజండ్ నైన్లో ఇనాగ్రేషన్ చేశారు. ఈ ఆ ప్రాజెక్టు ఇంతవరకు పూర్తిగా కాలేదు. దాదాపు యాభై వేల ఎకరాలకు మా రైతు సోదరులకు న్యాయం అవుతుంది. దయచేసి మంత్రివర్గులకు ఉత్తమన్నకు కోరుకుంటున్నాను, అది కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో మూడు వందల పది చిన్న చిన్న పెద్ద ట్యాంక్స్ ఉన్నాయి. ఇంత మిషన్ కాకతీయ తరఫున నూట ఇరవై ట్యాంక్స్ రిపేర్స్ అయినాయి, నూట తొంభై ట్యాంక్స్ ఇంతవరకు పెండింగ్లో ఉన్నాయి. దానికి తొందరగానే రిపేర్స్ చేయాలని ఆ ప్రభుత్వంకు కోరుకుంటున్నాను. గత గుండెగాం చిన్న సుద్దవాగు రంగరావు పల్సికల్ ప్రాజెక్టు గుండెగాం ఏదైతే రీహాబిలిటేషన్ విలేజ్ ఉంది, మన పిసిసి అధ్యక్షులు ఉత్తమన్న ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు ఇది చెప్పాడు. ఇంతవరకు అది పూర్తిగా కాలేదు. గుడ్డేగాం రీహాబిలిటేషన్ తొందరగానే కంప్లీట్ చేయాలని మీ ద్వారా మంత్రివర్గులకు కోరుకుంటున్నాను. అదేవిధంగా పిప్రి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. దానికి మంత్రి గారికి జీవో విడుదల అని మీ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా టెంపుల్ గురించి మీకు అందరికీ తెలుసు, మన జ్ఞాన సరస్వతి మాత టెంపుల్ భారతదేశంలో ఒకటే ఒకటి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కు గత గవర్నమెంట్ యాభై కోట్లు ఎస్డిఎఫ్ తరఫున నిధులు మంజూరు చేశారు. కానీ ఇంతవరకు నలభై రెండు కోట్లు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిటర్న్ అయినాయి. దయచేసి రెండు వేల పదిహేడులో మన రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి, గోదావరి పుష్కరాలు. అంతకుముందు ఆ టెంపుల్ శీతలావస్థలో ఉంది, అది కూడా పూర్తి చేయాలని నేను ప్రభుత్వంకు మీ ద్వారా కోరుకుంటున్నాను. డోనర్స్ ఐదు కోట్లు ఇవ్వడానికి టెంపుల్ శీతలావస్థలో ఏదైతే గర్భగుడి ఉంది దానికి డోనర్స్ కూడా రెడీ ఉన్నారు. మన మంత్రివర్గులకు ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా కోరుకుంటున్నాను, అది ఖచ్చితంగా డోనర్స్కు కూడా అలాట్మెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ గురించి ఈరోజు మన గత ప్రభుత్వం ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజెస్ మన తెలంగాణలో వచ్చినాయని నిన్న చెప్పడం జరిగింది. కానీ మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజ్ ఏదైతే ఉన్నాయి ఇంతవరకు మూడు నాలుగే ఉన్నాయి. దయచేసి అగ్రికల్చర్ మినిస్టర్కు కోరుకుంటున్నాను, ప్రతి డిస్టిక్లో ఒక బీఎస్సీ అగ్రికల్చర్ ఇవ్వాలా. మా దగ్గర అరవై ఎకరాల ల్యాండ్ రీసెర్చ్ సెంటర్ ఉంది. ఆ రీసెర్చ్ సెంటర్లో బీఎస్సీ అగ్రికల్చర్ ఓపెన్ చేస్తే మా ఇక్కడ అక్కడ ఇండస్ట్రీ లేవు, మా రైతు సోదరులు వ్యవసాయం పంట మీద ఆధారపడి ఉంటారు. దానికోసం ప్రభుత్వంకు మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము, మాకు బీఎస్సీ అగ్రికల్చర్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా హాస్పిటల్ గురించి మాకు అప్గ్రేడ్ చేయాలని, వంద హాస్పిటల్ నుంచి వంద ఫిఫ్టీ బెడ్స్ అప్గ్రేడ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.